ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. పచ్చా పొంగలి పాల పొంగలి పొంగలో పొంగలి గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో పాడారమ్మ కంచి వరదరాజులే గొబ్బియ్యలో గొబ్బియ్యలో పతిని పార్వతిని తలసి పరమ గొబ్బి తట్టారే గొబ్బియ్యలో గొబ్బియ్యలో బామాలందరూ గూడి భజన చేయరే గొబ్బి తట్టారే గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో భామాలందరూ గూడి బాయి నీళ్ళకు పోయేరే గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో గొబ్బియాని పాడారమ్మ కంచి వరదరాజులే గొబ్బియ్యల్లో. ఇలా డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి లేదా పదహారో తారీఖు నుంచి మొదలు జనవరి పద్నాలుగవ తారీఖు నుంచి దాకా లేదా పదిహేను వరకు ఉండే నెల తిరుపతి ప్రాంతంలో పండుగ నెల ధనుర్మాసం, మార్గళి మాసం అని కూడా అంటారు. ఈ మాసం చాలా పవిత్రమైనది. ఈ నెల మొత్తం పొద్దున్నే ఇంటి ముందర కల్లాపు చల్లి ముగ్గు వేసి పేడతో చిన్న చిన్న ముద్దలు చేసి గుమ్మడి పువ్వు పెట్టి గొబ్బెమ్మలు చేసి సంఖ్యలో పెడతారు. ఈ గొబ్బెమ్మల్ని తర్వాత గోడ మీదనో లేక కాలు తగలబెట్టడానికి అవకాశం లేని చోట పిడకలు తట్టి ఎండబెడతారు. ప్రతిరోజు ఆడవారు రాత్రిపూట కానీ లేదా వీలు చూసుకుని పగటిపూట కానీ గొబ్బి తట్టుతూ గొబ్బి పాటలు పాడుతూ ఉంటారు. నేను పైన పాడిన పాట అలా ఎన్నో పాటలు. ఒకప్పుడు పెండ్లి కావలసిన వారు మాత్రమే పాడేవారని అంటారు. కానీ ఇప్పుడు అందరూ పాడుతున్నారు. గొబ్బి పాటల్లో గొబ్బెమ్మను మేల్కొనిపి నిద్రపుచ్చే పాటలు ఉండేటివి. గొబ్బియ్యల్లో గొబ్బియ్యలో అని పాట పాదానికి ముందు చివర లేదా పాదాంతరంలో లేదా ఆ పదమే లేకుండా పాడే గొబ్బి పాటలు మార్గళి మాసంలో మార్మోగుతుండేవి. వందల కొద్ది పాటలు ఈ పాటలు కనుమరుగవుతున్నాయి. ఈ నెలలో ఆడవారు పోటీలు పడి ముగ్గు పిండి ముగ్గులు, రుబ్బిన బియ్యపు పిండితో వేసే ముగ్గులు పెట్టేవారు. చుక్కల ముగ్గులు, గీతల ముగ్గులు కూడా ఉంటాయి. ముగ్గులతో పాటు ఎర్రమట్టి, కాషాయ రంగు పట్టీలు గీసేవారు. సంక్రాంతి నాలుగు రోజుల పండుగ, భోగి పెద్ద పండుగ, పశువుల పండుగ, కనుమ పండుగ. ఊరిని బట్టి పండగ పేర్లు రోజులు మారవచ్చు. తెల్లవారుజామున వేసే భోగి మంటల్లో పాత లేదా పనికిరాని పనిముట్లు, గంపలు, చేటలు, చింకి చేపలు ఒక నెల ముందు నుంచి సేకరించి భద్రపరిచిన తుట్లు లేని కంపతో పాటు వేస్తారు. పొద్దున్నే భోగిలోని అండాలు పెట్టి నీళ్లు కాచి ఆ నీళ్లతో తలంటు స్నానాలు చేసేవారు. ఇంటిలోని నులక మంచాలు, పనిముట్లు ఆ వేడి నీళ్లతోనే కడిగేవారు. ఇది మాంసాహారం తినేవారికి తప్పనిసరి.
రెండో రోజు పెద్ద పండుగ, పూర్తిగా శాకాహారం. కొన్ని కులాల్లో మద్యం, మాంసాహారం కూడా ఉంటుంది. ఇల్లంతా అలికి పిండి ముగ్గులు వేసి ఎర్రమట్టి పట్టీలు గీసి రంగులద్ది గుమ్మాలకు మామిడాకు తోరణాలు కట్టి అలంకరించుకునేవారు. ఒకనాడు పడమటింటిలో నైరుతి మూల గోడకు చిన్న చతురస్రాకారంలో ఆకులు నలిపి పచ్చగా రుద్ది దాని మీద పసుపు బొట్టు పెట్టేవారు. ఇది పేరంటాలకు పెద్దలకు పెట్టుకునే స్థలం. అదే ఇంటిలో వాయువు మూల దేవుల పటాలు ఉండేవి. చనిపోయిన వారికి బట్టలు పెట్టి మూడు తరాల వారికి తర్పణాలు వదిలి బేసి సంఖ్యలో అరటి విస్తర్లు వేసి పలు రకాల వంటలతో అవిశాకు, గుమ్మడి పొరుటు తప్పనిసరిగా వడ్డించి నైవేద్యం ఇచ్చి కొనియాడే పండగ ఈ పెద్ద పండగ. పెద్ద పండగ రోజు అన్నం కన్నా కూరలు ఎక్కువ తినాలన్న నమ్మకం ఉంది. రాత్రి మిగిలిన కూరలన్నింటినీ రాత్రి కుంపటి మీద ఉంచి ఆ కలగూర మర్నాడు కూరగా వాడుకునేవారు. గొబ్బి తట్టుతూ పాడే పాటలతో, బాణీ పాటల్లో కూడా బతుకమ్మ పాటలతో సౌమ్యంగా చూడవచ్చు. ఊరు సంగీతాత్మక లోకంగా మారిపోయేది. గొబ్బి పాటలు పాడటానికి ఇదే చివరి రోజు. మర్నాడు పశువుల పండగ. తెల్లవారుజామున పొద్దు మెలవడానికి ముందే తూర్పు దిక్కున పడమటి ముఖంగా కొత్త పొయ్యి పెట్టి మూడు పొంగళ్ళు, పెద్ద పొంగలి, సూర్య పొంగలి, గొబ్బి పొంగలి పెట్టేవారు. పొంగు వచ్చేటప్పుడు పచ్చా పొంగలి, పాలా పొంగలి, పొంగలో పొంగలి, పచ్చా పొంగలి, పాలా పొంగలి, పొంగలో పొంగలి అంటారు. తూర్పు లేదా ఉత్తరం వైపు పొంగితే మంచిదన్న నమ్మకం. తెల్లవారేటప్పటికీ ఎద్దుల్ని కడిగి కొమ్ములకు రంగులు పూసి నల్లేరు, తంగేడు ఆకులు పూలతో దండలు కట్టి అలంకరిస్తారు. ఆ రోజు దొడ్డిలోని పేడనంతా ఒక కువ్వగా పోసి దాని మీద నల్లేరు, తంగేడు వేసి సింగారిస్తారు. పెద్ద పొంగలిలోని అన్నాన్ని విస్తరిలో పొంగిన నీటిని చెంబులో పేడ కువ్వ ముందర పెట్టి పూజిస్తారు. ఆ విస్తరిలోని అన్నంలో పసుపు, కుంకుమ, ఒకప్పుడు పసుపు సున్నం కలిపి దాన్ని ఇంటిపైన దొడ్డిలో ఇంకా పొలంలో కూడా పోలో పోలో అంటూ పొలి చల్లుతారు. ఇంకొకరు పొంగటి నీటిని అదే సమయంలో పొంగలో పొంగలి అంటూ అనుసరిస్తారు. సూర్య పొంగలు పెట్టి సూర్యుడికి నైవేద్యం, గొబ్బి పొంగటి కూడు పెట్టి గొబ్బెమ్మను పూజిస్తారు. గొబ్బెమ్మకు ఇది చివరి రోజు. నాలుగో రోజు గ్రామదేవతకు పొంగలు పెడతారు. రాత్రి ఊరు మెరవని ఉంటుంది. ఇది కొన్ని ఊర్లలో మాత్రమే. ఈ నెల మొత్తం పవిత్రం కనుక శుచి శుభ్రతకు పెద్దపీట. పండుగకు ఇంటిల్లిపాదికి పెద్దలకు, కొత్త అల్లులకు కూడా కొత్త బట్టలు. మొత్తం మీద ఈ నెల అంతా సంక్లిష్టంగా ఉన్న అంశాలతో కూడుకుని ఉంటుందని చెప్పవచ్చు. ఇదే నెలలో ఉత్తర కేరళ ప్రాంతంలో ధనుర్మాసతిల్ తిరువాదిర తిరువాదిర అంటూ ధనుర్మాసంలోని ఆరుద్ర నక్షత్రం రోజున తెల్లవారుజామునే నదికి వెళ్ళి స్నానం చేసి ఉపవాసాలతో పూజలతో తమ భర్త చిరాయుషుగా ఉండాలని కోరుకుంటూ ఆచరించే వ్రతం ఒకటి ఉంది. తెల్లవారుజామున చేసే స్నానం ఒక వారం ముందు నుంచే ప్రారంభిస్తారు. చాలా సాంగ్యాలున్నాయి. తిరువాదిర సమయంలో ప్రతి ఇంటిలోనూ ఉయ్యాలలు కట్టి ఊగడం కూడా ఒక ఆచారం. ఇలాగే కొంతమంది సర్పకావు, పాముల పొదళ్లకు కూడా పోతారు. ఆ రోజున తమ భర్త చిరాయుగా ఉండాలని నూట ఎనిమిది తమలపాకుల తాంబూలం కూడా సేవిస్తారు. అది ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసే, ఎండాకాలంలో పండుగ నెలలో కలిస్తే వర్షాకాలంలో ప్రసవం ఉండడానికి అవకాశం ఉంది. ఆ రెండు కాలాలు కూడా పుట్టిన బిడ్డకు బహుశా వాతావరణం మార్పు వల్ల మంచిది కాదన్న సందేశం పండుగ నెల పీడ నెల అని, ధనుర్మాసం శూన్యమాసం అని, ఈ నెలలో ఏ పని చేయరాదని ప్రతీకాత్మకంగా దానికి సంబంధించిన అంశాలని ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రచారంలో పెట్టారని అనిపిస్తుంది. ఫ్రెండ్స్, విన్నారుగా, మీకు నచ్చిందనుకుంటాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.